అశేష జనవాహిని నడుమ చిత్తూరు సంతపేట గంగమ్మ జాతర సంబరాలు ప్రారంభమైంది. జాతర ధర్మకర్త మాజీ ఎమ్మెల్యే గోపీనాథ్ తనయుడు భూపేష్ గోపీనాథ్ అమ్మవారికి తొలి పూజను చేసి జాతరను ప్రారంభించారు. అమ్మవారిని దర్శించుకునేందుకు పెద్ద ఎత్తున భక్తులు తరలివచ్చారు. అంబలి మహాకుంభం నైవేద్యం సమర్పించి మ్రొక్కులు తీర్చుకున్నారు. సంతపేట గంగమ్మను పూజిస్తే కోరుకున్న కోర్కెలు నెరవేరుతుందని భక్తుల నమ్మకం. తన కోరికలు నెరవేరడంతో అమ్మవారికి భక్తులు కానుకలు సమర్పించి మ్రొక్కులు తీర్చుకున్నారు. ఈ సందర్భంగా భూపేష్ గోపీనాథ్ మాట్లాడుతూ భక్తులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా అన్ని ఏర్పాట్లు చేశామని తెలిపారు. సాయంత్రం సంగీత విభావరి ఉంటుందని తెలిపారు. బుధవారం పచ్చగరిక ఊరేగింపు అనంతరం నిమజ్జనం వేడుకలు ప్రారంభమవుతాయని అన్నారు. భక్తులు తరలివచ్చి అమ్మవారిని దర్శించుకుని తీర్థ ప్రసాదాలను స్వీకరించాలని ఆయన కోరారు.
సంతపేట నడువీధి గంగమ్మ జాతర సందర్భంగా తెల్లారి మూడు గంటల నుంచి ఆల్మోస్ట్ జనాలు భారీగా వచ్చి అమ్మవారిని దర్శించుకొని ఆశీస్సులు తీసుకొని చాలా సంతోషంగా ఉంది. ఇది మాకు కూడా ఆర్గనైజర్స్ గా చాలా సంతోషం. జనాలకి ఈ ఒక జాతర కోసము ఆల్మోస్ట్ రెండు నెలలుగా కష్టపడి ఇదంతా ఏర్పాట్లంతా చేయడం జరిగింది. అన్ని రకాల అన్ని విధాలుగా కూడా ఏర్పాట్లు చేసినాము. జనాలంతా సంతోషంగా ఉంటారని మాకెంతో సంతోషం. అందువల్ల అందరూ కూడా ఇంట్లో ఉండే వాళ్ళు కూడా అందరూ కూడా వచ్చి అమ్మవారిని దర్శించుకొని అమ్మవారి ఆశీస్సులు పొందాల్సిందిగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.